Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా మద్దికేర మండలం ఎడవెల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం పోటీలండి. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మొన్న జరిగిన తొండపాడు గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి ఇవి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు.
అట్టే అక్కడ ఇంకా అక్కడ అట్లే ఎద్దరు ముందర ఇంక అదే ఉంటుంది. ఇట్లే వెయ్యి, ఇట్లే చంపన వెయ్యి, అట్లే చంపన వరుస అంటే ఎద్దరు ముందర ఉంటుంది. పడితే అవన్నీ బొక్కలు పడితే అవన్నీ.
జూనియర్ ధీరా అండి ఇది. ఈ గిత్త ఎక్స్ డివిఆర్ బుల్ ఇది.